ఏనాడు అటువంటి పర్వతాల కొండకు రాంగా పర్వతాల కొండ మీద ఉన్నది బలిగొల్ల పిల్ల అటువంటి ఆనాడు బాల మేడలమ్మ. అయ్యా బలిగొల్ల పిల్ల ఉన్నదా? ఓ మల్లియా, ఇప్పుడు మన
మన అన్న అడ్డవాడు ఓ సిలక పట్టినాయి.
మన పిల్లకాయలు రమ్మని వాళ్ళు కూడా తినాలి.
సమీక్ష.
వాళ్ళు కూడా
Hi friends, welcome to Janu Goud channel. మేమైతే మాడపరచు వాళ్ళు మల్లన్న పట్నాలు వేసుకుంటే వెళ్ళామండి. అక్కడ తనైతే లేడీ గెటప్ తయారవుతున్నాడు. ఏం గెటప్ అని అంటే అతనే చెప్తాడు, చూడండి. ఖచ్చితంగా నచ్చుతుంది వీడియో. ప్లీజ్ అండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. లైక్ చేస్తే చాలామందికి వెళ్తుంది వీడియో. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే తన అది ఏం గెటప్ చూడండి.
Mallanna దేవునికి నలుగురు భార్యలు. అందులో మేడలమ్మ అని ఒక భార్య ఉంటుంది. ఆ గెటప్ ఇది.
Okay, thank you.
ఏ బాల ముందు కళ్ళ చూసేనా, బాల కన్నేరు కళ్ళ చూసేనా, ఆగో మేడలా దేవి చూసింది దేవా. ఏ పిల్ల అయ్యా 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 అయ్యా. ఏనాడు అటువంటి పర్వతాల కొండకు రాంగా పర్వతాల కొండ మీద ఉన్నది బలిగొల్ల పిల్ల అటువంటి ఆనాడు బాల మేడలమ్మ. అయ్యా బలిగొల్ల పిల్ల ఉన్నదా? పొడవలేదే ఇంకా బెదిరిస్తాను అట్టుగానే.
ఓహో నా మొగడబ్బా
దానికి పొడిచింది ఏర్పడతలేదు, పొడవంది.
పొడిచిండుగా వస్తా నేను అనుకుంటానా?
కాకపోతే నేనంటే దానికి భయం.
ఏ బాగా ఎగురుతుంది పొడవక ముందు.
భయం పొడిస్తే తీసుకోమంటా నాయన. అవునా? కానీ మరి పొడవకు నాన్న అయితే
నిన్ను అట్టుగానే బెదిరిస్తానే, నిన్ను కొడతానే, నిన్ను కోరిక కొద్ది వెనక సీర తెచ్చుకున్న దాన్ని కొడతానా?
ఏ
ఏ కొట్టాడు కొట్టాడు నా మొగడు.
దాన్ని కొడితే నువ్వు బతుకుతావా?
ఎందుకంటే మందికి
దాన్ని కొడితే నువ్వు బతుకుతావా?
ఏ
అది సంకల పిసికింది అనుకో, పిల్లి లెక్క బుక్కలు కావు.
ఏం చేస్తుంది? నిజమే.
నేను ఉరికా చీర నేను పడ్డానుకో ఓటార పూర ఈనాడు అడుగుతా మరి.
లారీ వంగ లారీ కింద కప్ప పడితే అప్పైనట్టు అవుతాడా?
అయినట్టు అవుతావు.
దీని జోలికి రాని ఒకటి వెనక ముందు ఆలోచించు.
కాదు, మా ఆయననే.
మా ఆయననే నా మా మెగాస్టార్
ఏ మా చిరంజీవి, మా పవర్ స్టార్.
మా
ముంచుతారా ముంచుతారా మీరు?
ఎందుకో
నాకంటే నువ్వు గుంజుకున్నాడు. అదేందో మహేష్ బాబు అట, ఈడేమో పవన్ కళ్యాణ్ అట, ఆడేవాడే.
ఈడు
నేనుండగా నీకు,
ఏయ్, ఏయ్, ఏయ్.
నేనుండగా మహేష్ బాబు
అంటే ఇన్ని రోజులు నువ్వు అటు పోయినావు కదా.
అంటే అటు పోతే
మర్చిపోయాడా?
ఏ కాదు, నేను ఒక్కదాన్ని అని.
ఎవరు రాలే కదా మొన్న చిక్కుడు ఎట్ల కిందికి ఇంకో ఒక్కడే వచ్చిండు.
గీననా?
ఏ నేను కూడా చూస్తున్నా ఇంటర్వ్యూ ఉన్నది.
ఓ ఈయన బాగా నాలుగలు కొడుతుంది అలా,
ఏ ఆయన చిక్కుడేయాలకు వచ్చిండు కదా.
అంతేనా?
వచ్చిండా? చిక్కుబొక్కు చిక్కుబొక్కు రాయాలనుకుంటా వచ్చిండ మరి.
ఏ లేదు, చిక్కుడేయాలకు వచ్చిండు కాదా?
ఏటమ్మా దాన్ని గుంతరా సల్లక
చిక్కుడుకాయలకు రాలే. నేను రానే.
గుంతరా.
రానంటే అయిపోతాను.
ఇగో ఏ మేడమ్మ,
నాగో చుట్టారు.
ఏ ఒక్కరు నాన్న అంటారు.
గట్ల కాదు, మేము గొల్లోళ్ళం.
తెనాలి కానీ ఆర్ఆర్ గొల్లలు
మేము ఎంత చదువుకున్నా మాకు కొద్దిగా, ఎందుకంటే పిసగా మంకు, అది
పాపకాట పిసి ఉంటది.
మాకు గొర్రె బ్యాంకు, గొర్రె బ్యాంకు.
మంక అంటే పిసి అంటే రెండు ఒకటే.
మంకు ఉంటది. అయితే ఎందుకంటే మాకు అలవాటు ఏంటంటే ఎవని అక్క అన్నది మాకు మాట రాదు.
నీ అక్క నీళ్ళు పడతలేరు ఎవరు, మునుపటి లేదు రోజులు కాదు.
అయితే
నీ కట్టే కట్టనే అబ్బాయి ఏం సార్ మా సువర్ణ భలే కట్టేవాడికి వచ్చింది నీ గురించి.
ఇంత పెద్ద
ఇది ఏం కట్టె అనుకుంటాను?
అంకదుంటా
పెద్ద కాడికి అయినప్పుడు కడ ఉండాలి, కట్టె కడ ఉండాలని తడని కొట్టుకొచ్చిన.
పెద్ద కాడికి అయినప్పుడు గట్ట పెద్దగా ఉండాలని కొట్టుకొచ్చిన.
కడ కొట్టుకొచ్చినావా?
తడ
కడ కొట్టుకొచ్చినావా?
కాదు, తడివి పట్టుకొస్తే అంకర్ అయింది అంటాడు.
కాదు, తడదంటే నీకు ఎరికేనా?
తెలియదు తెలియదు.
అయితే టేకు దాని తడ చెట్టు అని ఒకటి ఉంటది, తడ కట్టే.
బాబుజీ
అయితే వాయి సరే కానీ ఇక్కడ ఇదంతా సప్పుడు.
నీ అక్క, నీ అక్క మంద
అయితే మీరు కొద్దిగా దూరం ఉండదు, మేము ముంగట పోతాం, మీరు మా వెనక
మంచిది.
ఏ బట్టలు పాలిస్తే
రాండి. వెళ్ళావా?
లేవు కావాలి.
ఆడబిడ్డ ఆడబిడ్డ వెళ్ళావా?
ఆడబిడ్డ వెళ్ళావా?
ఇవేమో పోతులు అని ఆడబిడ్డ వెళ్ళావా?
ఈ పోతులు ఆడబిడ్డ వెళ్ళావా?
ఇవి పోతురాజులు,
పోతురాజులు.
ఇవి పోతురాజు.
అయితే ఈ పోతులు పాలిస్తానే కానీ ఒక్కటే సన్ను ఉన్నది ఇటకు,
ఒక్కసారి నువ్వు పోతులు ఇవి.
ఒక్కసారి ఉంటుంది, ఎక్కడ రెండు సార్లు ఉంటాయి కానీ పోతులు.
ఒక సన్ను పడిపోయింది.
అంతేనా?
ఎండిపోయినట్టున్నది.
అయితే ఈ పోతులు కొద్దిగా పాలు విండాలి, దొరకబట్టాలి.
దొరకవాడు దొరకవాడు మంచిగా దొరకవాడు.
దొరకబట్టు, ఆగబట్టు, ఆగబట్టు.
అయితే
ఓ 10 నిమిషాలు ఆగు, దీన్ని పట్టుకుని అటే వస్తాం.
ముందుగా
ఈ పాలు విండాలి అనుకో. ఇక
పట్టు పట్టు పట్టు
ఇక ఆనే ఉండు, ఆనే ఉండు, అరే అరే అనుకుంటు చెప్పు. ఆనే ఉండే వస్తాను మేము.
పట్టు.
కాదు వెళ్ళావుగానే
అది ఉంటుందా ఇది?
దీనికి ఒకటే సన్ను ఉందిగా, దీనికి ఒకటే ఉంది.
అయ్యా దీనికి ఒక్కటే ఉన్నది సందు.
మేము వస్తాం వాడికి ముగ్గురం.
నేను అంటేనా? అయితే ఈమెకు ఒక్కటే సన్ను
ఏ నువ్వు.
ఇప్పుడే అయిపోతుంది, నీకు అమ్ముడు కావాలి, అమ్మినాక వస్తాం.
ఇది
ఆడ సినిమా ఉన్న
పాలు మంచి ఇస్తుంది.
ఏ దీని పాలు పట్ట పట్ట అడిచిపోతాయి.
వడ్డీతాను.
దీని పాలు అడిగిపోతా నాకు చూడ పెరుగు ఎట్లా తాగిందో.
పంపిస్తాం పంపిస్తాం.
అట్లా కళ్ళు ఆగుతాయా?
ఆగే, ఇక ఆగే, ఇక ఆగు.
నువ్వు రాయే, నువ్వు రా.
అయితే మేడలమ్మ,
దా, ఓయ్
బక్కగున్నావా?
ఎందుకంటే దాన్ని తీసుకొచ్చిన కాబట్టి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఇట్లంటే నువ్వు పెళ్లి చేసుకున్నది కాబట్టి సెలవు ఆ పని చేసుడు తప్పది.
ఆవు తప్పది తప్పది.
సంవత్సరం అలా ఉన్నప్పుడు అదొక పని చేస్తే నువ్వు ఒక పని చేయాలి.
ఆవు
ఇక్కడ ఎందుకంటే ఒకళ్ళు కవ్వం గుంజితే ఒకళ్ళు ఎన్న తీయాలి, ఏమో ఒకళ్ళు ఎన్న తీస్తే ఒకళ్ళు కవ్వం గుంజాలి.
ఆవు ఆవు ఆవు.
నాకేం తెలుసు అని చెప్పి సరుకు గురుకు సందుల కురుకు మా వాళ్ళు వస్తాను మందుల కురుకు అన్నట్టు నువ్వు ఇటాడు చింపుకుంటా తిరిగితే పని అవుతాదే.
కాదు, నేను ఎప్పుడన్నా చేసింది?
ఏంటి చేసేది?
కానీ ఇంకో నువ్వు కూల్ అయిన వరకు మంచిగా ఉండదు.
నేను ఎప్పుడన్నా
ఇట్లా మంచిగా సైకిల్ తెస్తాను. నువ్వు కూల్ అయిన వరకు నేను మళ్ళీ నేను గుద్దుతా నిన్ను.
నేను ఎప్పుడన్నా పని చేసిందా?
అట్లా ఎవరి పని వాళ్ళు చేస్తున్నా సాయి.
సై
ఏదో చేయమంటే చేయాలి అని అది కొడితే నేను ఉంటానా?
ఒకవేళ ఇట్లా నువ్వు పని చేయకపోతే, పని చేయకుండా నీకు కావాలంటే కాదు.
అవు కాదు కాదు,
ఇగో కేతమ్మ, నేను ఒక్కటే నీ ఇష్టం ఉన్నట్టు దెబ్బలు కొడితే నువ్వు కొట్టే దెబ్బలు కాగలేక ఉరికొస్తుంది నాడే నీ కాళ్ళు పట్టుకోవాలి.
నీ సూపు నా మీద ఉన్నది అనుకో. అవు అవు
నేను ఆగమని నువ్వు ఆగద్దు ఇక.
ఓకే రైట్. దా
మరి ఏం చేస్తుండే నేను?
ఒక 50 రూపాయలు. నువ్వు చల్ల తీస్తావా మరి?
నువ్వానే నువ్వు కవ్వమన్న గుంజాలి, లేకపోతే ఎన్నన్న తీసి ఎన్నన్న తీసి లేయాలి.
అవు నిన్ను అన్న తీయాలి. కవర్
కవ్వం గుంజుతావా? ఆగో గట్లా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో.
అవుతుందా? నిల్చొని
ఒక 50 అన్నారు.
ఇది ఎట్లా మరి గుంజుడు?
అదా ఎట్లా అట్లా గుంజుకో నన్ను అట్లా.
ఎట్లుందో మరి.
అన్ని నీళ్ళ కనీసం అయిపోగాక.
ఆగో సల్లాలి అంగకేతమ్మ నీకు సెలవులత్తునే మేడలమ్మ.
నువ్వు నాని కొంచెం గిట్టు.
సల్లాలి అంగకేతమ్మ నీకు సెలవులత్తునే మేడలమ్మ. సల్లాలి అంగకేతమ్మ నీ
అనే లంజనా సమితి ముండిన వారాల పండగ ఏమంటే నేనంటే కవం గుంజు అంటే చేతులు ఇచ్చి అనుకుంటా పిర్రలు నింపుకుంటా పోతాను.
దీనికి ఒక్క
పిర్రలు నింపితే మొగడు చేస్తారు అనుకున్నాను. లంజనా సమితి మొండిన వారాల ఆగే.
కాదే, నేను ఎప్పుడైనా వేసిందా? దాన్ని వేసి చూడు ఎట్లా
పొడిచినవా? పొడిచినవా? అవునా పొడిచినవా? అవునా పొడిచినవా? పొడిచినవా? అవునా పొడిచివా?
నేను ఎక్కడ కొట్టింది?
ఈ కొట్టుడు కాక కొట్టినాక మంచి ఉడికి కొట్టేటోడు కాకపోతే తిట్టేటోడు కాకపోతే మొండోడు.
నీకు కొడితే గిడితే గిట్ల నేనే లోపలేసి డీజే పెట్టి కొట్టాలి కానీ ఆయన ఒక్క రోజు కూడా
కాదే, కొడితే ఒక్కరిని కొడతా కావచ్చు, ఇద్దరే వాడు గుద్దినాక నేను ఉంటా
అవు అంటే నువ్వు ఎందుకు అడ్డం వచ్చినావు మరి మధ్యలో మా ఇద్దరి మధ్యలకు?
కాదే. నేను ఆనాడు ఏమన్నా అంటే ఇద్దరు కొట్లాడంగా ఇద్దరి మధ్యలో నేను ముద్దలింగమై కూర్చుంటా అని దాంతో పందెం కట్టిన.
అవు కట్టినవు.
ఇక ఇద్దరు కొట్లాడుతాను కానీ ఇద్దరు నడుమ కూర్చుండాలి మరి అన్నమాట తప్పద్దా అని నేను ఇద్దరు నడుమ పోయారు కల్లా
అవు
కొట్లాడంగా కూర్చుంటాడు ఎవడన్నా.
ఒరే దేవుడు ఇది గుద్దుతుంది అది గుద్దుతుంది.
అంటే నువ్వు అడ్డం వచ్చినావు నాకు ఏర్పడలే.
నేనేమన్నా డీజేని అనుకుంటానా?
కాదే నువ్వు అడ్డం వచ్చినావు మాకు ఏర్పడలే. దాన్ని కొట్టినా నేను అనుకున్నా, కానీ నువ్వు అడ్డం వచ్చినావా?
నేనే నీ అక్క నువ్వేం మనిషిలే నువ్వు, ఏం గుద్దునా గుద్దు
కొట్టినా అలా నేను ఏమన్నా ఏమన్నా గుంపు వచ్చిందా?
ఇంకా అది కొట్టి నేను కొట్టలేదా?
కొట్టలేదా?
నేను కొట్టలేదు.
అనే.